Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంకా ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఉంటుంది వ్లాగ్ అనేది. ఉదయం మాత్రం సింపుల్గా అయిపోయింది బ్రేక్ఫాస్ట్ అనేది. మధ్యాహ్నం మాత్రం కొంచెం హెవీగానే ఉంటుంది వంట అనేది. ఇంకా ఉదయం వచ్చేసి ఇలా సింపుల్గా ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మధ్యాహ్నము కలర్ రైస్ గుత్తి వంకాయ చేయాలని ఉదయం ఇలా ఉప్మా ప్లాన్ చేశాను. ఉదయాన్నే గుత్తి వంకాయ చేద్దాం అనుకున్నాను, కానీ గుత్తి వంకాయ కాంబినేషన్ రొట్టె బాగుంటుంది. మా పిల్లలు పొద్దు పొద్దున్నే రొట్టె అంటే సరిగా తినరు. చపాతీ, రొట్టెలు, ఇంకా వంకాయ అన్నీ అంటే టైం లేట్ అవుతుంది అనేసి సింపుల్గా ఇలా ఉప్మా అయితే ప్లాన్ చేసుకున్నాను. మామిడికాయ పచ్చడి ఉంది కాబట్టి ఉప్మా దిగులు లేకుండా తింటున్నారు. ఆ మామిడికాయ పచ్చడి కూడా ఈ రోజుతోనే లాస్ట్ అనమాట. ఉదయం ఉప్మాలోకి అందరూ తినేలాగా ఒకటి సరిపోయింది. రెండు కాయలు తెచ్చి పెడితే కరెక్ట్ ఒక వారం వరకు తిన్నారు అంతే. వారం రోజులు వచ్చింది చూడండి చట్నీ, అంత ఇష్టంగా తిన్నారనమాట. ఏదైనా నచ్చింది అంటే మా ఇంట్లో మాత్రం వదిలిపెట్టరు, అది అయిపోయేదాకా అదే తినాలి. పప్పులకి, రసంలోకి, ఉత్త అన్నం పెట్టుకొని కూడా తినేవాళ్ళు మా పిల్లలు, అంత ఇష్టమైపోయింది మామిడికాయ పచ్చడి. ఇంకా మధ్యాహ్నంకి ఇక్కడ వంట చేయడం స్టార్ట్ చేశాను. అసలు ఫుల్ పని అయిపోయింది ఈరోజు మొత్తం నాకు. ఉదయం ఒక టిఫిన్ అనేది కొంచెం పని అనిపించలేదు, కానీ తర్వాత నుంచి నాకు పిల్లల్ని అయితే ఇంక ఉప్మా చేసి స్కూల్ పంపించాను. పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత పిల్లలు ముందు రోజు వైట్ యూనిఫామ్స్ అనమాట, బుధవారం రోజు. ఈ వ్లాగ్ వచ్చేసి గురువారం రోజు. ఇంకా నిన్న ఇటు చేశారు కదా వైట్ యూనిఫామ్ అనేది, ఈరోజు అంతా నానబెట్టేశాను అనమాట. పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత నానబెట్టాను. ఇంకా పిల్లలు వెళ్ళిన వెంటనే కొద్దిసేపు నానిన తర్వాత ఇంకా బట్టలన్నీ ఉతికి నేను స్నానం చేసి టిఫిన్ తినేసరికి టెన్, ఈ మధ్య అయితే టైం వచ్చేసి పది అవుతుంది నేను టిఫిన్ తినేసరికి. ఈరోజు మళ్ళీ లంచ్ బాక్స్ కూడా ఏం పెట్టలేదన్నమాట. కాకపోయినా టిఫిన్ తొందరగా అయినా కూడా మిగతా పనులన్నీ లేట్ అయిపోయాయి. ఇంకా పదికంతా కరెక్ట్ ఇంకా స్నానము అన్నీ అయిపోయిన తర్వాత టిఫిన్ తిన్నాను. టిఫిన్ తిన్న తర్వాత మళ్ళీ వెంటనే వంట చేయడం స్టార్ట్ చేశాను. కలర్ రైస్, గుత్తి వంకాయ, వైట్ రైస్ చేయాలి. అలాగే snacks కి వచ్చేసి సమోసా చేద్దామని వంట చేయడం తొందరగా స్టార్ట్ చేశాను తిన్న వెంటనే. అసలు ఉదయం నుంచి నాకు ఈరోజు ఒక్క నిమిషం కూడా కూర్చోవడానికి టైం దొరకలేదన్నమాట. ఫాస్ట్ ఫాస్ట్గా వంట మొత్తం చేసి అన్నీ చేసేసి పిల్లలు స్కూల్ దగ్గరికి వెళ్ళి లంచ్ బాక్స్ ఇచ్చి మళ్ళీ ఇంటికి వచ్చి తిని బయటికి వెళ్ళే పని ఉందన్నమాట. ఎందుకు వెళ్ళానో ఏం తీసుకున్నానో కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇంక ఇక్కడైతే గుత్తి వంకాయ అయితే చేయడానికి స్టార్ట్ చేస్తున్నాను. ఒక సైడు కలర్ రైస్ కోసం తాలింపు వేసి పెట్టేస్తున్నాను. పనిలో పని ఖాళీగా ఉండడం ఎందుకు, కట్ చేసుకుంటూనే చేసుకుందాము అనేసి పెట్టేస్తున్నాను. ఇంకా గుత్తి వంకాయ కోసము పల్లీలు నువ్వులు రెండు వేయించుకున్నాను. ఇందులోనే కారము, పసుపు, ఉప్పు, ధనియా పౌడరు, కొంచెం ఎండు కొబ్బరి పౌడరు, అలాగే కొంచెం బెల్లము, చింతపండు ఇవన్నీ వేసి ఫస్ట్ మిక్సీ పడతాను పొడిలాగా. ఈ పొడి మిక్సీ పట్టేసుకున్న తర్వాత పక్కన నేను ప్లేట్లో ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, మీకు కనిపిస్తున్నాయి. ఆ ఉల్లిగడ్డలన్నీ వేసేసి ఆ పొడిలో మిక్సీ పట్టేసుకోవాలి.
ఇదంతా మిక్సీ పట్టేసుకొని తర్వాత వంకాయలు కట్ చేసేసుకొని వంకాయలో ఈ గ్రేవీ లాంటిది అనేది పెట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత తాలింపు వేసేసి ఇంకా వంకాయ అనేది కుక్కర్లోనే చేసేస్తాను. ఎప్పుడు చేసినా కూడా కుక్కర్లో వేసి ఒక రెండు విజిల్స్ పెట్టామంటే ఇంకా పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి అన్నమాట. మా ఇంట్లోకి కొంచెం ఏవైనా కూరగాయలు చేశాను అంటే కొంచెం గ్రేవీ కావాలి, దానికోసం కుక్కర్లో పెట్టేస్తే సరిపోతుంది అనేసి కుక్కర్లోనే చేస్తాను ఎప్పుడైనా సరే. అయినా నాకు ఫస్ట్ నుంచి గుత్తి వంకాయ నేర్చుకున్నప్పటి నుంచి కూడా కుక్కర్లో చేయడమే అలవాటు. మామూలుగా డేక్షలు కానీ బాండీలో కానీ ఏదైనా బోలెలో కానీ చేయాలన్నప్పుడు నేను ఎప్పుడు చేయలేదు. చేస్తే కూడా ఇంతవరకు ఎలా వస్తుందో ఏమో అనేసి ఎప్పుడు ట్రై కూడా చేయలేదు. ఇంకా కలర్ రైస్కి వచ్చేసి స్టవ్ పైన ఒక సర్వా పెట్టాను కదా, అందులో వచ్చేసి ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెము, నెయ్యి కొంచెము రెండు వేసి ఇంకా చెక్క, లవంగ, ఇలాచి, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసి తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసి వేసేసుకొని ఉల్లిగడ్డ బాగా కొంచెం ఎర్రగా అయిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇంకా మనం బియ్యం అయితే ఎన్ని తీసుకున్నామో దానికి డబల్ అనమాట. ఒక గ్లాస్ తీసుకుంటే రెండు గ్లాసుల నీళ్ళు అలా. ఇంకా ఎప్పుడు అందరు చేసేదే కదా అలానే అనమాట. నేను ఒక చిన్న చెంబుతో ఒక బియ్యం తీసుకున్నాను. తాళి లాంటిది అనమాట, అది చెంబులాగా ఉంటుంది. చెంబు చెంబు అని అలవాటు అయింది. దాంతో ఒకటి తీసుకున్నాను బియ్యము. నీళ్ళు వచ్చేసి రెండు వేసేసాను. ఇంకా అందులోనే ఉప్పు వేసేసి మరిగిన తర్వాత బియ్యం వేసేసి ఉడికించుకుంటే కలర్ రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఇందాక చెప్పాను కదా గుత్తి వంకాయకి ఇలా మిక్సీ పట్టుకున్నాను ఇవన్నీ వేసి అనేసి. అది మిక్సీ పట్టేసుకున్నాక ఇలా వంకాయలు అనేది ఇంకా నాలుగు భాగాలుగా కట్ చేసేసుకొని అది పేస్ట్ అనేది ఇందులో నింపేసుకోవాలి, వంకాయలలో నింపేసుకొని తర్వాత ఇంకా ఒక సైడ్ కుక్కర్లో చేసుకుంటూనే తాలింపు పెట్టుకుంటూనే వంకాయలు కట్ చేసుకుంటున్నాను. లేదంటే వంకాయలు ముందే కట్ చేసి పెట్టేసుకుంటే చేదు రావడం మొదలవుతుందన్నమాట. కుక్కర్లో వచ్చేసి ఆయిల్ వేసాను. ఆయిల్ వేడి అయిన తర్వాత అందులో జీలకర్ర ఆవాలు వేసాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న చిన్న ఉల్లిగడ్డ ఒకటి వేస్తాను. తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిరపకాయ, ఇంకా టమాటా ఇవన్నీ వేసేసి గుత్తి వంకాయకు అనమాట ఇప్పుడు చెప్పేది. అవన్నీ వేసేసుకొని అవి ఉల్లిగడ్డ టమాటా బాగా ఉడికిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. అది కూడా బాగా పచ్చివాసన పోయిన తర్వాత మనం వంకాయలు ఇప్పుడు కట్ చేసుకొని నింపుకుంటున్నాం కదా మసాలా అనేది, ఇవి వంకాయలు అన్నీ వేసేసుకొని గ్రేవీ అనేది మనం ఎక్కువే పట్టేసుకోవాలి. ఆ మసాలా అనేది మనకు గ్రేవీ కూడా కావాలి కాబట్టి కూరలోకి రొట్టె చేసినా చపాతీ చేసినా కలర్ రైస్ ఇలా రైస్లోకి దేంట్లోకైనా గ్రేవీ కావాలి కదా అన్నట్లు కొంచెం ఎక్కువే పెట్టేస్తాను. ఇంక ఇదిగోండి అన్నానికైతే పెట్టాను కదా, ఎసురు అయితే మరుగుతుంది. ఆలోపు ఇంకా బియ్యం అయితే ముందే ఒక అరగంట ముందు నానబెట్టేసుకున్నాను. ఆ బియ్యం కూడా ఇందులో వేసేసాను, చూపిస్తాను మీకు ఒకసారి ఇక్కడ. ఇంకా వంకాయ కూడా పెట్టేశాను అనమాట. కట్ చేసి పెట్టుకుని మసాలా నింపుకున్న వంకాయలు వేసి మిగిలిన ఆ మసాలా మొత్తం వేసి నీళ్లు వేసేసి తగినంత ఇంకా కుక్కర్లో ఒక రెండు విజిల్స్ పెట్టేస్తాను. ఇదిగోండి అన్నం అయితే బియ్యం వేసాను కదా, మగ్గిపోయిందనమాట. కొద్దిసేపు మగ్గితే సరిపోతుంది.
కలర్ రైస్ అనేది రెడీ అయిపోతుంది. పిల్లల వరకే చేశాను, అది కూడా మధ్యాహ్నం రాత్రికి వచ్చేలాగా చేశాను. కొంచెం వైట్ రైస్ కూడా చేయాలి, బియ్యం కడిగి పెట్టేశాను దానికోసము. అలాగే నెక్స్ట్ డే దోశ చేద్దామని దోశ కోసం కూడా బియ్యం కడిగి పెట్టేశాను. బియ్యము ఇంకా మినపప్పు, కొంచెం జొన్నలు, తర్వాత శనగపప్పు ఇవన్నీ వేసి దోశకు నానబెట్టేశాను. అలాగే సమోసా చేయాలి అన్నాను కదా, దానికోసం ఇక్కడ మైదా పిండి కలిపి పక్కన పెట్టేశాను. ఇక్కడ సర్వలో ఉన్న బియ్యం మాత్రం వైట్ రైస్ చేయాలి, మా ఆయన కలర్ రైస్ వద్దు అన్నారు, తన కోసం వైట్ రైస్ చేయాలనేసి బియ్యం కడిగి పెట్టేసుకున్నాను. అలాగే దోశలో కూడా నేను వైట్ రైసే వేస్తాను కాబట్టి కొంచెం మిక్సీ పట్టేటప్పుడు దానికోసం కూడా బియ్యం ఇంకా మా ఆయనకు అలాగే తినడానికి దోశ పిండిలో కూడా కొంచెం అన్నట్లు కడిగి పెట్టేసుకున్నాను. ఇంక ఇంట్లో పని అయితే అంతా అయిపోయింది. అంటే ఉదయాన్నే కసులు కొట్టడం, బండలు తుడచడం అన్ని పనులు అయిపోయాయి. ఇంక ఇక్కడ సమోసా కోసం అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా చపాతీలాగా పిండి కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని చపాతీలాగా పతలాగా అంటే పల్చగా ఎంత వీలైతే అంత పల్చగా రుద్దుకొని తర్వాత అటు సైడ్ ఒకసారి ఇటు సైడ్ ఒకసారి వెంట వెంటనే కాల్చి పక్కన పెట్టేసుకోవాలి. ఇవన్నీ చాలా ఈజీనే, పెద్ద పని ఏం కాదు, ఎవరైనా రాని వాళ్ళని చేసుకోవచ్చు. మైదా పిండిలో కొంచెం ఉప్పు వేసి కలిపేసి పిండి ఒక అరగంట సేపు నానబెట్టేసుకొని చపాతీ పిండి కంటే కొంచెం మె గట్టిగా కలుపుకోవాలి. ఎందుకంటే మైదా పిండి నానే కొద్దీ కొంచెం పూర్తి మెత్తగా అయిపోతుంది అనమాట. దానికోసం కొంచెం గట్టిగా కలిపేసి ఒక అరగంట నానితే సరిపోతుంది. తర్వాత ఇలా చపాతీలాగా పతలాగా రుద్దేసుకొని అటు సైడ్ ఒకసారి ఇటు సైడ్ ఒకసారి కాల్చి తర్వాత వీటిని కట్ చేసుకోవాలన్నమాట. చూపిస్తాను. చుట్టూ తీసేసి ఒక స్క్వేర్ షేప్ వచ్చేలా కట్ చేసుకొని మధ్యలో ఒక మీ చపాతీ పెద్దగా చేస్తే ఒక మూడు సీట్లు అలా వస్తాయి, చిన్నగా చేస్తే ఒక రెండు సీట్లు అలా వస్తాయి అన్నమాట. అంతే ఈజీగానే అయిపోతుంది, పెద్ద పని ఏం కాదు. కాకపోతే కొంచెం టైం పడుతుంది అనమాట, ఇవన్నీ చేసుకోవాలి, ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి కాబట్టి. ఇంకా గుత్తి వంకాయ అయిపోయింది, కలర్ రైస్ అయిపోయింది, వైట్ రైస్ కూడా పెట్టాను. అది ఒక్కటే అయిపోతే ఆలోపు ఇవన్నీ చేసేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి నాకు వచ్చేసి ఒక ఏడు సీట్లు అయ్యాయి. ఒక్కొక్క సీటుకు ఒక్కొక్క అదే ఒక్కొక్క చపాతీకి మూడు సీట్ల లాగా వచ్చాయి అనమాట. ఒక్కొక్క ఒకదానికేమో రెండు వచ్చాయి, కొంచెం చిన్నగా రుద్దినట్లున్నాను, అది అంటే చిన్నగా అయింది ఉండ అనేది చపాతీ పిండిది. ఇంకా అన్నం అయ్యింది కదా, అన్నం కూడా వంపేసాను, అన్నం మగ్గితే సరిపోతుంది. ఇవన్నీ ఇప్పుడు మనం స్క్వేర్ షేప్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. నాలుగు భాగాలన్నీ రౌండ్గా ఉంటుంది కదా, అవన్నీ తీసేసి అవి వేస్ట్ చేయాల్సిన అవసరం ఉండదు, అవి కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా కట్ చేసుకుంటున్నాను కదా, ఈ విధంగా కట్ చేసుకుంటే ఒక స్క్వేర్ షేప్ అనేది వస్తుంది. దీంట్లో దీన్ని మనం అదే ఇది ఎంత వెడల్పు పొడవు ఉంటుందో దాన్ని చూసుకొని రెండు భాగాలు అయితే రెండు భాగాలు, లేదంటే మూడు భాగాలు అయితే మూడు భాగాలు ఇలా చేసుకోవచ్చు. నాకైతే ఒక్కొక్క దాంట్లో ఇలా మూడు వచ్చాయి అన్నమాట. ఫస్ట్ ఇలా అన్నీ రుద్ది పెట్టుకొని ఇలా కాల్చి ఇవన్నీ సీట్లు కట్ చేసి రెడీగా పెట్టేసుకొని తర్వాత దీని స్టఫింగ్ అనేది రెడీ చేసుకోవాలి. స్టఫింగ్ కూడా చాలా ఈజీ. ఉల్లిపాయలని చిన్నగా కట్ చేసేసుకొని అందులో ఉప్పు, కారము, పసుపు, కొంచెం చాట్ మసాలా కూడా వేసేసుకొని అన్నీ కలిపేసుకోవడమే, అంతే అనమాట. ఈజీగానే రెడీ అయిపోతుంది స్టఫింగ్ అనేది. ఇదంతా బాగా కలిపేసి ఉల్లిగడ్డలలో ఇంక ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని మధ్యలో ఆ స్టఫ్ నింపేసుకొని సైడుకు ఇంకొక గిన్నెలో వచ్చేసి కొంచెం మైదా పిండిలో నీళ్లు తీసుకొని ఒక పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. మనం ఈ షీట్లలో ఆ స్టఫ్ నింపిన తర్వాత విడిపోకుండా ఉండడానికి అవి అంటుకోవాలన్నమాట. ఆ షీట్స్ వచ్చేసి విడిపోకుండా ఉండడానికి ఆ పేస్ట్ అప్లై చేసుకోవాలి. ఇలా నింపేసుకొని కోన్ షేప్లో తిప్పాలన్నమాట. తిప్పేసుకొని దాంట్లో స్టఫింగ్ పెట్టేసి దాన్ని క్లోజ్ చేసేసి పేస్ట్ అప్లై చేసేసి సమోసా లాగా చేసుకోవడమే. కొంచెం సేపు అటు ఇటు అయ్యింది కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నాయంట. మా ఇంట్లో ఆల్మోస్ట్ అందరికీ నచ్చాయి. మా పిల్లలేమో బయట కొనుక్కొచ్చినావా అని అడిగారనమాట. మధ్యాహ్నము స్కూల్ దగ్గర కూడా ఉంటాయి, అమ్ముతూ ఉంటారు అనమాట రోజు మధ్యాహ్నం టైంలో. బయట నుంచే కొనుక్కొని వెళ్ళానేమని పిల్లలు సాయంత్రం వచ్చి అడిగారు, మమ్మీ ఇంకా ఉన్నాయా, బయట నుంచి కొనుక్కొచ్చినావు కదా అనేసి. ఒక్కోసారి మధ్యాహ్నం లంచ్ బాక్స్ ఇచ్చి ఇంటికి వచ్చేటప్పుడు కొనుక్కొస్తుంటిని, ఇంటికి వచ్చిన తర్వాత సాయంత్రం టైంలో తింటారు అనేసి అలానే అనుకున్నారు. అంటే ఇంట్లో ఉండే తెలియదు అనమాట. ఒకవేళ అన్నీ పెట్టానేమో అనుకొని అడిగారనమాట, అన్నీ పెట్టావా, ఏమైనా ఉన్నాయా ఎట్లా అంటే, లేదు నేను ఇంట్లోనే చేశాను, ఉన్నాయిలే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి రాపోండి పెట్టేస్తానని చెప్పాను అనమాట. పిల్లలకి ఒక్కొక్కరికి అదే ఎన్ని పెట్టాను కూడా చూపిస్తాను, ఇప్పుడు చెప్తున్నాను. మామూలుగా అయితే మూడు మూడు లాగా పెట్టాను ముగ్గురికి. నేనైతే ఒక రెండు తిన్నాను, మా ఆయన ఒక్కటే తిన్నాడు. ఇంకా మిగతావి మిగిలినవి వచ్చేసి సాయంత్రం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తింటారని తీసి పెట్టేశాను. పిల్లలకి మూడు మూడు లాగా కదా, ముగ్గురికి వచ్చేసి తొమ్మిది, నేను ఒక రెండు, మా ఆయన ఒకటి, పది, పన్నెండు. సాయంత్రానికి వచ్చేసి ఎన్ని ఉన్నాయి, బాగానే ఉన్నాయి. ఒక్కొక్కరికి మూడు లాగా, మూడు మూడు రెండు ఆరు ఎనిమిది లాగా ఉండిండే అనమాట. మొత్తం వచ్చేసి ఒక అదే ఒక ట్వంటీ దాకా దగ్గర దగ్గర అయ్యాయి. ఇంకా ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి చేసేసుకొని స్టఫ్ నింపేసుకొని క్లోజ్ చేసేటప్పుడు మాత్రం ఇలా మైదా పిండిది మనం కలిపి పెట్టుకున్నాం కదా, పేస్ట్ అనేది అప్లై చేసేసుకొని సమోసా షేప్లో చుట్టేసుకొని ఆయిల్ వచ్చేసి డీప్ ఫ్రై చేసుకోవడమే. మన ఫ్లేమ్ వచ్చేసి పెద్దగా పెట్టకూడదు, లో ఫ్లేమ్లోనే వేయించుకున్నామంటే మనకు క్రిస్పీగా క్రంచీగా లోపల ఆనియన్స్ కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడు పచ్చి ఆనియన్సే కదా మనం వేసింది, అవి కూడా బాగా లోపల దాకా ఉడికిపోతాయి. మనము పక్కన ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఎక్స్ట్రా మిగిలిన చుట్టూ షేప్ కోసం తీసి కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేస్ట్ చేయకూడదు. చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసేసుకొని అవి కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని పక్కకు తీసుకున్న తర్వాత అందులో ఉప్పు కారం వేస్తే సరిపోతుంది. బాగుంటాయి అవి కూడా snacks లాగా. నేను ఇంతకుముందు ఎప్పుడైనా ఇలా చేస్తుండేదాన్ని.
ఇలా అన్నీ ఒకదాని తర్వాత చుట్టి పెట్టుకుంటా ఉన్నాను అనమాట. చెప్పాను కదా ఈరోజు టైం వచ్చేసి పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత ఎయిట్ థర్టీ నైన్ నైన్ నుంచి అలా మొదలు పెట్టేస్తే నాకు కరెక్ట్ స్కూలు lunchbox ఇచ్చే టైంకంతా ఈ పని మొత్తం అయిపోయింది. ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కి ఇంటి నుంచి వెళ్తానమాట. అంత టైం పట్టింది నాకు ఈరోజు వంట రూమ్లోనే. ఇంకా సామాన్లు ఉన్నాయి, సమోసాలు చేసుకుంటూ సామాన్లు కూడా కడిగాను. ఇంకా కొన్ని ఉండిండే అనమాట. ఎంతవరకు వీలయ్యాయి అంతవరకు కడిగేసాను. ఇంకా ఉన్నవి మళ్ళీ మధ్యాహ్నం ఇంకేం కడగలేదు. స్కూల్ నుంచి వచ్చేసి తిని మళ్ళీ బయటికి వెళ్ళాము. నేను మా ఆయన వచ్చేసి పని ఉందని బయటికి వెళ్ళాము. సాయంత్రం టైంలో కడుగుదామని పెట్టేశాను. ఇదిగోండి అన్నీ ఇలా ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నాను. ఈ పక్కన ఇందాక కట్ చేసాం కదా సీడ్స్ అన్నీ ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా చాకుతో అన్నీ కట్ చేసేసుకొని ఇవన్నీ అయిన తర్వాత అవి డీప్ ఫ్రై చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి సామాన్లు ఉన్నాయి చూడండి. ఇంకా సమోసాలు అయితే ఫ్రై అవుతూ ఉన్నాయి. ఆలోపు పిల్లలకు లంచ్ బాక్స్ పెట్టాలనేసి గిన్నెలన్నీ తీసి పెట్టేశాను. చేసిన వంటలన్నీ తెచ్చి ఇక్కడ హాల్లో పెట్టేసుకున్నాను. ఇదిగోండి ఇది వచ్చేసి వైట్ రైస్ కొంచెమే చేశానులేండి, ఎక్కువ ఏం చేయలేదు. ఇక్కడ కుక్కర్లో అయ్యింది. అది అసలు ఎంతవరకు అయిందో ఏమైందో కూడా నేను మూత తీసి చూడలేదన్నమాట. కాకపోతే పర్ఫెక్ట్ అయింది. ఇంకెప్పుడు చేసి అలాగే కాబట్టి దాని జోలికైతే వెళ్ళలేదన్నమాట. మీకు ఇలా కొంచెం రసంలా కనిపిస్తుంది కానీ దగ్గరకు అయ్యేసరికి పూర్తి గ్రేవీ లాగా దగ్గరకు అయిపోతుంది అనమాట. వంకాయలు కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. కాకపోతే మా పిల్లలకు ఓన్లీ గ్రేవీ వేసి అన్నంలో కలిపి పెట్టి ఇచ్చేచ్చాను లంచ్ బాక్స్ వచ్చేసి. ఇంకా సాయంత్రం టైంలో వచ్చిన తర్వాత స్కూల్ నుంచి ఇంటికి ఆ వంకాయలు వేసేసుకొని తింటారని పెట్టలేదు. స్కూల్లో వంకాయలు పెట్టానంటే తినడానికి ఇబ్బంది పడతారనేసి పెట్టాను అనమాట. ఇదిగోండి లంచ్ బాక్స్ కూడా ఈ విధంగా పెట్టేశాను. ముగ్గురికి వచ్చేసి ఎవరి బాక్స్లో వాళ్ళకి కూర వేసి కలర్ రైస్ గుత్తి వంకాయ కూర వేసి కలిపి పెట్టేశాను. అలాగే పెరగన్నం కూడా కలిపి పెట్టేస్తాను. ఇంకా snacks చెప్పాను కదా, సమోసాలు అయినా కాడికి అయినట్లు ఒకరికి మూడు, ఒకరికి రెండు, ఒకరికి రెండు పెట్టాను. ఇంకా టైం ఉందన్నమాట. అలా పని డీప్ ఫ్రై అవుతూ ఉన్నాయి. అయిన తర్వాత ఒక్కొక్కరికి మూడు లాగా పెట్టేశాను. ఇంక ఇదిగోండి వండిన వంటలన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇవన్నీ ఇక్కడే పెట్టేసి నేను సమోసా కాడికి డీప్ ఫ్రై చేయడం అయ్యింది. కొన్ని చిప్స్ వచ్చేసి వేయించాను ఇప్పుడే, ఇంకా టైం ఉందని ఇంకా కొన్ని ఇంకొక రౌండ్కి ఉండింది అనమాట. ఇంకా లంచ్ బాక్స్ ఇచ్చేసి వచ్చిన తర్వాత అవి వేయించేసాను మిగతా అవి కూడా. ఇదిగోండి ఇంకా ఇందాక చూపించాను కదా, అవి కొన్ని అయ్యాయి, ఇంకా ఇక్కడ కొన్ని అవుతూ ఉన్నాయి అన్నమాట. చాలా ఈజీ, పెద్ద పని ఏం కాదు. సీట్లు ఒకటి రెడీ చేసేసుకోవడమే అనమాట పని. మనం చపాతీలాగా రుద్దేసుకొని ఇదంత పెద్ద పని ఏం కాదనమాట. ఇంకా ఒక గంటలో ఈజీగా అయిపోతుంది ఏదైనా సరే. చేయడం వచ్చినప్పుడు బయట కొనడం ఎందుకు అనేసి చేస్తూ ఉంటాను. నాకు ఇంట్రెస్ట్ని బట్టి ఓపికను బట్టి చేయాలి అన్నప్పుడు. ఇంట్లో ఎలాగో ఏమి snacks కూడా లేవు, ఇప్పుడు చేస్తే ఇప్పుడు తింటారు అన్నంలోకి. తర్వాత సాయంత్రం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా తింటారు అనేసి ఇలా పెట్టేస్తున్నాను అన్నీ. ఇంకా ఇదిగోండి, తర్వాత వచ్చేసి మూడు మూడు లాగా ఎవరు సమోసా వాళ్ళకి పెట్టేసి ఇంకా ఎవరు బాక్స్ వాళ్ళకి ప్యాక్ చేసేసి ఎవరి బ్యాగ్లో వాళ్ళకి పెట్టాలి. అలాగే నాప్కిన్ ఒకటి వేయాలి. తర్వాత స్పూన్ ఒకటి పెట్టేసి ఇచ్చేసి రావాలి. ఇంకా సమోసాలు అయితే అన్నీ అయ్యాయి. ఇంకా చిప్స్ అయితే వేయిస్తున్నాను. చిప్స్ ఒకటి వేయిస్తే ఇంకొక పని అయిపోతుంది. ఇంకా వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఒకవేళ వీడియో నచ్చినట్టయితే మాత్రం కామెంట్ కూడా చేయండి. ఇంక ఇదిగోండి, ఇవైతే వేయిస్తున్నాను. ఇవన్నీ పక్కకు తీసేసి ఇంకొక రౌండ్ ఉన్నాయి వేసేటివి, అవి ఇంకా లంచ్ బాక్స్ ఇచ్చేసి వచ్చిన తర్వాత వేయించుదామని పక్కకు పెట్టేసి స్కూల్ దగ్గరికి వెళ్ళాను. ఇందులో ఉప్పు కారం కలిపేస్తే రెడీ అయిపోతుంది snacks వచ్చేసి.